श्रीमन श्रीमन्महाभारतमुण्डुवन्दल तोम्भैरेडव रोजु ओम् अस्मद्गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् శ్రీమన్ మహాభారతము ఆది పర్వము నూట ఎనభై ఏడు నూట ఎనభై ఎనిమిది అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమే మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా ద్రౌపదీ స్వయంవర మండపములో అర్జునుడు లక్ష్యాన్ని భేదించగానే ద్రౌపది ఇంద్రునిలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి అర్జునుడిని చూసి తెల్లని పూలమాలను తీసుకొని అర్జునుడిని సంతోషపెడుతూ బయలుదేరింది అట్లా ద్రౌపది వస్తూ ఉంటే ద్రౌపదిని ప్రతినిత్యము చూసేవారికి కూడా ఆమె కొత్తగా కనిపిస్తోంది ద్రౌపది నవ్వకపోయినా ఆమె ముఖం నవ్వుతున్నట్టుగా ఉంది మాట్లాడకపోయినా చూపులతోనే మాట్లాడుతుందా అన్నట్టుగా ఉంది ద్రౌపది ఆ ద్రౌపది అర్జునుడిని చేరి రాజులందరి సమక్షములో అందరినీ వదిలేసి అర్జునుడి మెడలో ఆ కళ్యాణమాల వేసి వినయంగా నిలబడింది ఆమె అప్పుడు దేవేంద్రుడిని వరించినటువంటి శచీదేవిలాగా అగ్నిహోత్రుడిని వరించినటువంటి స్వాహాదేవిలాగా లక్ష్మీశ్చాముకుందం గోవిందుడిని వరించినటువంటి లక్ష్మీదేవిలాగా సూర్యుడిని వరించినటువంటి ఉషాదేవిలాగా మన్మధుని వరించినటువంటి రతీదేవిలాగా రామం యథామైథిలి రాజపుత్రి రాముడిని వరించినటువంటి సీతాదేవిలాగా నలుడిని వరించినటువంటి దమయంతిలాగా ప్రకాశిస్తూ ఉంది ద్రౌపది ఇక ఆ తర్వాత అర్జునుడు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముల యొక్క ఆశీర్వాదాలను ప్రశంసలను పొంది ద్రౌపదిని తీసుకొని ఆ రంగము నుండి నిష్క్రమించాడు అయితే ఆ సభలో ఉన్నటువంటి రాజులందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు వారందరికీ చాలా కోపం వచ్చింది స్వయంవరానికి వచ్చినటువంటి మనందరినీ తృణీకరించి రాజులందరినీ తృణీకరించి ఒక బ్రాహ్మణునికి తన కూతురుని ఇస్తూ ఉన్నాడు అయితే ఈ ద్రుపదుడు మనలను ఎవ్వరిని కూడా లెక్క చేయటం లేదు అందుకని ఈ ద్రుపద మహారాజును చంపేద్దాం గుణాలను బట్టి కానీ పెద్దతనము చేత కానీ ఈ ద్రుపదునికి మనము ఏమాత్రము గౌరవం ఇవ్వనవసరమే లేదు ఎందుకంటే ఇతను రాజద్వేషి రాజులందరినీ ద్వేషించాడు కనుక ఈ ద్రుపదుడిని తన పుత్రుడిని కూడా చంపేద్దాం ఇతడు ఈ ద్రుపదుడు రాజులందరినీ పిలిచాడు రాజులందరినీ సత్కరించాడు మంచి భోజనం కూడా పెట్టాడు చివరకు మనలను ఎవరిని కూడా లెక్క చేయటం లేదు దేవసభలాగా ఉన్నటువంటి ఈ రాజసభలో ఈ ద్రుపదునికి అర్హుడైనటువంటి రాజే కనిపించలేదా అంటూ రాజులందరూ తమ తమ కోపాన్ని ద్రుపదుని మీద చూపిస్తూ ఉన్నారు ఆ స్వయంవర మండపములో ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీ శ్రీచరణ అరవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ